హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఐదు నక్షత్రాల్లో పుట్టినవారు చిన్న వయసులోనే ధనవంతులు అవుతారు. ఆ నక్షత్రాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. బాగా డబ్బు సంపాదించాలని, లగ్జరీగా బ్రతకాలని చాలామంది కోరుకుంటారు. కానీ అది కొందరికే సాధ్యమవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల్లో పుట్టినవారు చిన్న వయసులోనే ధనవంతులవుతారట. వారిలో ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాలే అందుకు కారణమట. అంతేకాకుండా జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు, నక్షత్రాల స్థితి, వాటి మార్పుల ఆధారంగా వ్యక్తుల భవిష్యత్తుకు సంబంధించిన విషయాలను అంచనా వేయవచ్చు. ఒక వ్యక్తి పుట్టిన సమయంలో చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటారో దాన్ని వారి జన్మ నక్షత్రం అంటారు. ప్రతి నక్షత్రానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు, శక్తులు ఉంటాయి. కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వారికి చిన్న వయసులోనే ధనప్రాప్తి కలుగుతుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మరి ఆ నక్షత్రాలేంటో, వారికి గల ప్రత్యేక లక్షణాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం మేషరాశికి చెందింది. ఈ నక్షత్రంలో పుట్టినవారు బలమైన సంకల్ప శక్తి, చురుకుదనం కలిగి ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచే ఏదో సాధించాలనే తపనతో జీవిస్తారు. వ్యాపారం, టెక్నాలజీ రంగాల్లో వీరికి మంచి అభిరుచి ఉంటుంది. వీరికి నిర్ణయం తీసుకునే శక్తి ఎక్కువగా ఉండటం వల్ల చిన్న వయసులోనే వ్యాపార అవకాశాలను సృష్టించుకోగలుగుతారు. వీరి స్వతంత్ర ఆలోచనలు, కొత్త కొత్త ప్రయోగాలు వీరికి డబ్బుల వర్షాన్ని కురిపిస్తాయి. రెండవది మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం మిథున, వృషభ రాశులకు సంబంధించింది. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి శాస్త్ర విజ్ఞానం, పరిశోధన నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. డిజిటల్, IT, శాస్త్ర సాంకేతిక రంగాల్లో వీరు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. వీరికున్న కష్టపడే స్వభావం కారణంగా చిన్న వయసులోనే మంచి ఉద్యోగం పొందుతారు. తెలివిగా సంపదను కూడబెట్టుకుంటారు. మూడవది మఖా నక్షత్రం. మఖా నక్షత్రం సింహరాశికి చెందింది. ఈ నక్షత్రంలో పుట్టినవారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరిలో గర్వం, పేరు ప్రతిష్టలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే ఎదగాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగం, పబ్లిక్ రిలేషన్స్ వంటి వాటిలో వీరు బాగా రాణిస్తారు. అందులోనే డబ్బు సంపాదిస్తారు. సమాజంలో గుర్తింపు కావాలని తపన వీరిని ముందుకు నడిపిస్తుంది.
ఈ నక్షత్రంలో పుట్టినవారు వారసత్వ సంపద కూడా పొందే అవకాశం ఉంది. నాలుగవది స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం తులారాశికి చెందింది. ఈ నక్షత్రంలో పుట్టినవారు కష్టపడే లక్షణం కలిగి ఉంటారు. వీరు తెలివిగా వ్యవహరించడం వల్ల మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు. వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్ బలంగా ఉండటం వల్ల మార్కెటింగ్, కమర్షియల్ రంగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. వీరు ఫ్రీలాన్స్ ఇంకా వ్యాపారాల్లో కూడా విజయం సాధించే అవకాశం ఎక్కువ. ఫలితంగా చిన్న వయసులోనే వీరు ధనవంతులు అవుతారు. ఐదవది రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రం వృషభ రాశికి చెందింది. ఇది చంద్రుడికి అత్యంత ప్రియమైన నక్షత్రం. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారికి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, మంచి నైపుణ్యాలు, విలాసవంతమైన జీవితం పట్ల ఆకాంక్ష ఉంటాయి. వీరికి ప్రతి పనిలో విజయం సాధించాలనే తపన ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఫ్యాషన్, సినిమా వంటి రంగాల్లో ముందుంటారు. వీరి సృజనాత్మకత చిన్న వయసులోనే వీరిని ధనవంతులుగా మార్చుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఏ నక్షత్రాల్లో పుట్టినవారు చిన్న వయసులోనే ధనవంతులవుతారు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.